మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు రామచంద్రరావు.
రామచంద్రరావు గారు. మీ బ్రదర్ గారి పేరు ఏం పేరు సార్? ఆయన పేరు
Chitrapu Vasudevarao.
Vasudevarao గారు. ఆయన ఎక్కడ చేశారు సార్? ఆయన వర్కింగ్ ఎక్కడండి?
ఆయన తమిళనాడులో IFS ఆఫీసర్గా, చీఫ్ కన్సర్వేటర్ ఫారెస్ట్గా చేసి రిటైర్ అయ్యారు.
అచ్చా అచ్చా.
అక్కడ రిటైర్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యారు అన్నమాట.
ఇక్కడికి వచ్చి ఇదంతా ఈ లైబ్రరీ ఆడ పెద్ద అబ్బాయినా
అంతా రూరల్ డెవలప్మెంట్ ఇక్కడ అంతా ఈ విలేజ్లో రూరల్ డెవలప్మెంట్ అంతా బాగా చేస్తున్నారు.
Sir? Sir
soil conservation
30 అండి.
30 ఆవులు పెంచుతున్నారండి.
30 ఒంగోలు ఆవులు,
ఈ ఒంగోలు అన్ని ఒంగోలు జాతి ఆవులే.
అన్ని ఒంగోలు.
అబ్బా చాలా గ్రేట్ సార్.
ఆ ఒంగోలు ఆవులకి ఆ గత్తం వేసి మొక్కలకి కొబ్బరి చెట్టు చుట్టూ కడతారు ఆవులు.
ఒకసారి ఆహా, ఆ ఎరువు మాత్రం వేస్తారు, ఇంకా వేయరండి.
అంతే, కెమికల్ మినరల్స్ వేయట్లే
మేకలు 60 మేకలు ఉంటాయండి.
మేకలు ఉంటాయా? ఇలా రండి సార్. మేకలు ఎన్ని ఉంటాయండి ఇక్కడ?
60 అండి.
60 మేకలు పెంచుతున్నారా? అబ్బా ఇంకేం పెంచుతున్నారు సార్? ఈయన కోళ్ళు పెంచుతున్నారు.
కోళ్ళు అండి. కుక్కలు.
మరొక చూడండి ఆవుల్ని ఎంత చక్కగా పెంచుతున్నారంటే, ఈయన retired chief conservator of forest Madras చెన్నైలో పనిచేసి రిటైర్ అయ్యారు. వచ్చి ఇక్కడ ఒంగోలు జాతి ఆవుల్ని, ఒంగోలు జాతి ఆవులతో పాటు ఇక్కడ బయోడైవర్సిటీ పార్క్ చక్కగా ఎన్నో మొక్కలు ఉన్నాయి, ఇక్కడ ఎన్నో ఔషధ మొక్కలు ఉన్నాయి అని పెంచుతున్నారు. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు చూడాలి. ఇక్కడ వెదురుతో కట్టిన మొత్తం హౌస్ అంతా వెదురుతో కట్టి ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా వెదురుతోటే న్యాచురల్గా ఉండే అన్నీ ఇక్కడ ఆయన బిల్డప్ చేశారు చక్కగా. చూడాలి, మనం చాలా గర్వించాలి. ఎందుకంటే ఈ వేళ చూసినట్లయితే అక్కడ ఆంబోత్ అంటారు దాన్ని. వీళ్ళు వేరే దాంతో ఏం చెక్ చేయరు, ఇంజక్షన్స్ అవి చేయరు. నేచురల్గా ఆంబోతు ఇన్ని ఆవులకి ఆంబోతు ఉంటుంది. అవే మనకి సంతానోత్పత్తికి దోహదం చేస్తాయి. ఇలా ఆంబోతులు ఎన్ని ఉన్నాయి బాబు ఇక్కడ దీంట్లో?
ఆంబోతులు 3 ఉన్నాయి.
3 ఉన్నాయి కదా. ఏమో 30 ఆవులకి 3 ఆంబోతులు ఉన్నాయి.
మూడు.
అచ్చా అచ్చా, బాగుంది బాగుంది, చాలా బాగుంది సార్. ఇది
ఒక 15-20 అడుగులు ఉంటుంది.
ఈ వెడల్పు ఎంత ఉంటుంది సార్? మీ వెడల్పు ఎంత ఉంటుంది సార్ దీంట్లో?
30 ఫీట్ డయామీటర్ అన్నారు, అంతకన్నా ఎక్కువ ఉంటుందా?
30 ఫీట్ డయామీటర్ ఉంటుంది సార్, ఉంటుందండి. ఇంకా ఈ నూతి కట్టేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ ఈ నీళ్ళు తీసి?
మోర్ దాన్ 20-30 years.
30 years అవుతుందండి. అబ్బా, జీవ వైవిధ్యానికి నెలవలు సార్ ఇవన్నీ.
దీని మూల బయటకు వచ్చేసి ఇండిగోలో కొన్నాళ్ళు పనిచేసింది. She has stomach cancer and died. ఆ అమ్మాయి పేరుని ఇప్పుడు దీప్తా చిత్రపు ట్రస్ట్ పెట్టి పూర్ గర్ల్స్కి ఎడ్యుకేషన్కి ఇక్కడంతా మెరిట్ మీద, ప్యూర్లీ అండ్ మెరిట్ మీద ఉన్న పిల్లలు చదువుకున్నకి right up to degree level వాళ్ళు ఫండింగ్ చేస్తున్నారు.
sir మీ అమ్మాయి పేరు, పాప పేరు ఏం పేరండి?
దీప్తా చిత్రపు, దీప్త ఆ అమ్మాయి పేరు ట్రస్ట్ని పెట్టి ఆ ట్రస్ట్లో పిల్లలకి ఇక్కడ పూర్ గర్ల్స్ స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్కి హెల్ప్ చేస్తున్నారు.
దీప్త. దీప్త అంటే ఈ ప్రాంతానికి సార్ ఎక్కడికైనా చేస్తారా?
ఎక్కడై నుంచైనా పర్లేదు, మెరిట్ ఉండాలి, గవర్నమెంట్ స్కూల్లో చదివి ఉండాలి.
అవును సార్, అవును sir. Thank you sir, thank you.
రండి సార్. అలాంటి కుక్కలు ఈ ఏరియాలో ఎక్కడ లేవు. చూసారా కరివేపాకు ఎలా పెరిగిందా?